ప్రజలంతా ప్రేమగా మెలగాలనే క్రిస్మస్ సందేశాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని ఆర్సీఎం చర్చి విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ కళ్యాణ్ కుమార్ తెలిపారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని బుధవారం రాత్రి జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్సీఎం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బాలయేసు రాకను స్వాగతిస్తూ గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా ఫాదర్ కళ్యాణ్ కుమార్ మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ యొక్క విశిష్టతను వివరించారు. ప్రపంచవ్యాప్తంగా కులమతాల భేదం లేకుండా ప్రజలంతా జరుపుకునే పండుగల్లో క్రిస్మస్ ఒకటన్నారు. ఈ పండుగ యొక్క విశిష్టతను ప్రతి ఒక్కరూ తెలుసుకుని క్రీస్తు బోధనలను అనుసరిస్తూ ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో మెలగాలని సూచించారు. క్రిస్మస్ సందర్భంగా ఆర్సీఎం చర్చి వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక విద్యుత్ అలంకరణ, పశువుల పాకలో జన్మించిన యేసు నమూనాలు ఆకట్టుకున్నాయి. ఈ ప్రత్యేక ప్రార్థనలో మత విశ్వాసకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మీ ముందు నిలబడి సంతోషంగా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు చెప్పడానికి నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. క్రిస్మస్ అంటే దేవుడే మనిషిగా ఈ లోకంలో జన్మించినటువంటి సందర్భం. దేవుడు భూలోకంలో జన్మించటం ద్వారా భూలోకం పరలోకమవుతూ మనుషులను దేవుళ్ళుగా మార్చే ఒక సందర్భం. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జన్మదినోత్సవాన్ని క్రిస్మస్ పండుగగా ప్రపంచ యావత్తు కొనియాడుతుంది. అన్ని దేశాలలో, అన్ని ప్రాంతాల్లో, అన్ని రకాల ప్రజలు ఎలాంటి తారతమ్యం లేకుండా, భేదభావం లేకుండా సంతోషంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది క్రిస్మస్ పండుగే. మరి పండుగను కొనియాడుతున్న సందర్భంలో ఎందుకు దేవుడు ఈ లోకంలో దిగి వచ్చాడంటే మానవాళిని రక్షించటం కోసం, మానవాళిని కాపాడటం కోసం, పాపము నుండి విముక్తి చేయటం కోసం మనుష్యవతారుడై కన్యగర్భము ద్వారా దేవుడు ఈ లోకములో జన్మించినటువంటి ఆ గొప్ప సందర్భాన్ని క్రిస్మస్ పండుగగా కొనియాడుతున్నాం. దీనివల్ల ఈ లోకానికి మానవాళికి వచ్చే ప్రయోజనం ఏంటంటే, ఈ బాలుడు పుట్టి పుట్టగానే పరలోకం నుండి దేవదూతలు దిగి వచ్చి పాడినటువంటి ఒక చక్కటి గీతం, మహోన్నత సర్వేశ్వరునికి మహిమ, భూలోకములో మంచి మనసు గలవారికి శాంతి సమాధానమని ఆ పాడిన పాట అర్థం ప్రతి మానవాళి జీవితంలో ఉండాలని, బాలుడిగా జన్మించిన దేవుడు ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా మంచి మనసు కలిగిన వారందరికీ ఈ శాంతి, ఈ సమాధానాలు, ఈ దీవెనలు ఈ పండుగ ద్వారా లభిస్తూ ఉన్నాయి. ఈ పండుగ వెలుగుల పండుగ అని, క్రిస్మస్ పండుగ అంటే ప్రేమ పండుగ అని కూడా దీన్ని తెలియచేయబడుతూ, love and give and save. ఎలాగైతే దేవుడు ప్రేమించి లోకానికి వచ్చాడో, అలాగే తన జీవితాన్ని పణముగా పెట్టి ఉన్నాడో, అలాగే ఆయన ఎలాగ మనకి రక్షకుడు అయ్యాడు, అలాగే మనందరం కూడా ఇలాగే ఆ ప్రేమను పంచాలి, మనకున్నది తోటివాడితో పంచాలి, తోటివాడికి నువ్వు ఒక దీవెనకరంగా మారు. You are a blessing to others. ఇదే ముఖ్యమైన సందేశంగా క్రిస్మస్ పండుగ మనకు తెలియచేస్తుంది. ఈ సందర్భంలో నేను మీ అందరికీ కూడా యేసుక్రీస్తు జన్మదినోత్సవం, క్రిస్మస్ పండుగ, క్రీస్తు జయంతి శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.